Hello friends, welcome to Trendy Talks Telugu. ఇది నా మొదటి మూవీ రివ్యూ కాబట్టి మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఈరోజు నేను రివ్యూ చేయబోయే మూవీ బాలకృష్ణ గారు బోయపాటి గారి కాంబినేషన్లో వచ్చిన Akhanda2 movie. ఇది పూర్తిగా నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే, గుర్తుపెట్టుకోండి. ఇక మూవీ గురించి చెప్పాలంటే కండ కండాలుగా బాగానే ఉంది, కానీ అఖండ తాండవంగా చూస్తే మాత్రం బాలకృష్ణ గారి ఫ్యాన్స్ని, మాస్ ఆడియన్స్ని టార్గెట్ చేసిన సినిమాలా అనిపిస్తుంది. లాజిక్స్ వెతకకుండా చూస్తే మాత్రం ఎంజాయ్ చేయొచ్చు. అఖండ సినిమా బాలకృష్ణ గారి కెరీర్లోనే ఒక మాస్ బ్లాక్ బస్టర్. బాలకృష్ణ గారు అఘోర పాత్రలో, బోయపాటి గారి డైరెక్షను, తమన్ బీజిఎం థియేటర్లో ఫ్యాన్స్ విజిల్స్ తెప్పించాయి. ఫ్యాన్స్ మాత్రమే కాదు, జనరల్ ఆడియన్స్ కూడా ఆ సినిమాని బాగా ఎంజాయ్ చేశారు. అందుకే Akhanda2 మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. Akhanda2లో బాలకృష్ణ గారు మళ్ళీ రెండు పవర్ఫుల్ షేడ్స్లో కనిపించారు. డైలాగ్ డెలివరీ, లుక్స్ ఓకేగా ఉన్నా అఖండ పార్ట్ 1లో ఉన్నంత ఇంపాక్ట్ మాత్రం ఇక్కడ అంతగా లేదనే చెప్పాలి. అఘోరా సీన్లో మాత్రం బాలకృష్ణ గారు ఫ్యాన్స్కి బాగా నచ్చుతారు. ఇక డైరెక్షన్ అండ్ టెక్నికల్ టీం గురించి మాట్లాడుకుంటే బోయపాటి గారు తన స్టైల్ ఏం మార్చలేదు. హీరో ఎలివేషన్స్, మాస్ సీన్స్ ఎక్కువ గుండెలో చూసుకున్నారు. కొన్ని సీన్లు, షాట్లు అయితే అఖండ పార్ట్ 1 కూడా గుర్తు చేస్తాయి. మ్యూజిక్ అండ్ బీజిఎం, తమనన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ సినిమాకి చాలా పెద్ద ప్లస్. ముఖ్యంగా అఘోరా సీన్స్ వచ్చేటప్పుడు బాలకృష్ణ గారికి ఇచ్చిన బీజిఎం చాలా పవర్ఫుల్గా ఉంది. ఇంకా యాక్షన్ అండ్ మాస్ ఎలిమెంట్స్ గురించి మాట్లాడుకుంటే యాక్షన్ సీన్స్ మొత్తం బోయపాటి మార్క్లో ఉన్నాయి. లాజిక్స్ కన్నా మాస్ ఆడియన్స్నే టార్గెట్ చేశారు. లౌడ్ ఫైట్స్, హై ఎలివేషన్ సీన్లు ఫ్యాన్స్కి ఫుల్ సాటిస్ఫాక్షన్ ఇస్తాయి. మూవీలో ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే బాలకృష్ణ గారి స్క్రీన్ ప్రజెన్స్, తమనన్న బీజిఎం, మాస్ డైలాగ్స్, అఘోరా గెటప్లో బాలకృష్ణ గారి ఫైట్ సీన్స్ ప్లస్ పాయింట్స్గా ఉన్నాయి. మైనస్ విషయానికి వస్తే కథలో కొత్తదనం కొంచెం తక్కువ ఉంటుంది. కొన్ని సీన్స్ రిపీటెడ్గా అనిపిస్తుంటాయి. సినిమా కొంచెం లెంత్గా కూడా అనిపిస్తుంది. ఇక ఫైనల్ ఒపీనియన్కి వచ్చేటప్పటికి Akhanda2 పూర్తిగా బాలయ్య గారి ఫ్యాన్స్ కోసం, మాస్ ఆడియన్స్ కోసం తీసిన సినిమా. ఒకసారి అయితే చూడొచ్చు. రిపీట్ వాచ్ అంటే కొంచెం కష్టమనే చెప్పాలి. నా రేటింగ్ 3 out of 5. ఇది నా మొదటి రివ్యూ. ఎక్కడైనా తప్పులుంటే క్షమించండి. దయచేసి కమెంట్స్లో చెప్పండి. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Thank you.